ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి చూసుకున్నట్లయితే ఇక్కడ హెచ్సియు భూ వివాదము ముదురుతా ఉన్నది. ఏబిఎన్ కు సంబంధించి రాధాకృష్ణ ఒక ఆర్టికల్ రాసుకొని వచ్చిండ్రు. మొత్తం మీద గోరుతోని పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటా అన్నాడు Revanth Reddy. ఎందుకు మరి అట్లా తెచ్చుకుంటా ఉన్నారు? న్యాయస్థానాన్ని అడ్జేస్తా ఉన్నారు. న్యాయస్థానం హెచ్సియు భూములకు సంబంధించిన వివాదం ఏదైతే ఉన్నదో Revanth Reddy సర్కారుకు మొట్టికాయలేసింది. సిఎస్ శాంతి కుమార్కి మొట్టికాయలేసింది. ఆమె ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లందరికీ ఆమె పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి దాదాపు ఈ సంవత్సరం ఆమె రిటైర్ అయిపోతుంది. ఎన్నడూ ఆమె రిమార్క్ తెచ్చుకోలేదట, రివార్డులు తెచ్చుకోలేదట. మరి ఇయ్యాల ఎందుకు ఆ సుప్రీంకోర్టు ధర్మాసనము మరి ఎవరి అండర్లో పనిచేస్తుండ్రు, ఎవరి ప్రభుత్వ హయాంలో పనిచేస్తుండ్రు, ఎందుకు న్యాయస్థానం నుంచి మొట్టికాయలు వేయించుకున్నదని ఆలోచించేది ఉండే, తమరు ఆలోచించేది ఉండే. రాసుకోండి. హెచ్సియుకు సంబంధించి ఆ వీడియోలన్నీ ఫేక్ వీడియోలు, ఏఐ జనరేటెడ్ వీడియోలు. ఆ ఏఐ జనరేటెడ్ వీడియోల మీద ఉక్కుపాదము Revanth Reddy సీరియస్ ఆదేశాలు జారీ చేసిండ్రు. నిన్న కూడా చెప్పినాం కదా, వీడియోలు షేర్ చేస్తే జైలుకి అని చెప్పేసి అక్కడికి పోయి మరీ తీసినాము. ఏవైతే ఫేక్ వీడియోలు అంటుండ్రో, ఏవైతే ఏఐ జనరేటెడ్ వీడియోలు అంటారో ఆడికి పోయి ఎవరు వీడియోలు తీసిండ్రు, ఏం కథ అనేది ప్రూఫ్స్తో సహా విజువల్స్ అన్ని బయట పెట్టినాం కదా. అయినప్పటికీ మీరు అవి ఫేక్ వీడియోలు, ఏఐ జనరేటెడ్ వీడియోలు అంటే ఏందన్నట్టు ఏమర్థమవుతుంది ఇక్కడ చూద్దాం. ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి చూసినట్లయితే ముందుగా మనము ఇగో వెలుగులో చూద్దాం. వెలుగు వెలుగుతాంది పత్రిక ఈ మధ్య కాలంలో, ఎందుకంటే ప్రజా సమస్యలు కాకుండా ప్రభుత్వం మీద దృష్టి పెట్టిండ్రు కదా. రైట్, ఏఐ ఫేక్ కంటెంట్ పై కోర్టుకు పోదాం. కంచ గచ్చిబౌలి భూములపై రివ్యూలో సీఎం రేవంత్. ఫేక్ వీడియోలు, ఫోటోలు కరోనాను మించిన మహమ్మారి, ఇలాంటివి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోండి. సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలి, ఫోరెన్సిక్ టూల్స్ సమకూర్చుకోవాలని అధికారులకు ఆదేశం. ఏది ఏఐ జనరేటెడ్ వీడియో, ఏది అబద్ధాలు, ఏమనుకుంటుండ్రు మీరు? అన్ని వచ్చిన వాటిని అన్నిటినీ అబద్ధాలు అబద్ధాలు అనుకుంటూ పోతే ఏంది పరిస్థితి? ఒకటి కూడా నమ్మకపోతే ఏంది పరిస్థితి, ఏంది ఈ దుస్థితి అన్నట్లు తయారైంది మొత్తం మీద. అన్ని ఏఐ జనరేటెడ్ వీడియోలని ఎట్లా చెప్తారు మీరు? అంటే ప్రభుత్వం మీద బురద పడ్డది, ప్రభుత్వం మీద మొత్తం మీద నింద పడ్డది. నింద కాదు, అది నిజమే కదా. ఏది అబద్ధం చెప్పుండ్రి? ఆగా మేఘాల మీద కోర్టు తీర్పు వచ్చిన ఎనుబెంబటే ఆ భూములు ప్రభుత్వానికి సంబంధించినవే అని చెప్పేసి తీర్పు రాగానే ఆగ మేఘాల మీద అరవై రెండు బుల్డోజర్లను పంపించి అట్లా చెట్లు లేవు, చీమలు లేవు, ఆ జింకలు లేవు, మూగ జీవాలు లేవని చెప్పి చెప్పుడు తప్పు అబద్ధమా? అసెంబ్లీ సాక్షిగా అక్కడ గుంట నక్కలున్నాయి, మూగ జీవాలు లేవు, జింకలు లేవు, నెమళ్ళు లేవు, పులులు లేవు, సింహాసులు సింహాలు లేవు, అది బయోడైవర్సిటీ గానే కాదు అని అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పడం అబద్ధమా? చెప్పి చెప్పంగానే ఆ నాలుగు నాలుగు వందల ఎకరాలు already I I C C bank, A I C C bank దగ్గర కుదబెట్టుకొని పదివేల కోట్ల అప్పు ముందుగానే తెచ్చుకునడం అబద్ధమా? అయ్యో ఆల్రెడీ పదివేల కోట్ల రుణం తీసుకొచ్చిన మీ భూములు కాకుండా పోతున్నాయి అని చెప్పేసి గాబర గాబరగా ఆ సుప్రీంకోర్టు కమిటీ వస్తుంది, లేకపోతే హైకోర్టు స్టే రాకముందే ఆదివారము, శనివారము, ఆదివారము అటు పోతే ఉగాది, రంజాన్ నాలుగు రోజులు సెలవు దినాలు, కోర్టు పనిచేయని వేళలలో, న్యాయస్థానాలు అందుబాటులో లేని వేళలలో మీరు చూసుకొని అరవై నుంచి ఎనభై బుల్డోజర్లను, ఎనభై జేసీబీలను అక్కడికి పంపించి చెట్లన్నీ పీకేసి పిచ్చుడు, చెట్లన్నీ నరికి పిచ్చుడు అబద్ధమా? మూగ జీవాలు రోడ్డు మీదకి వస్తా ఉన్నాయి, జీవాలు రోడ్ల మీదకి వచ్చేది అబద్ధమా? అక్కడ కుక్కలు వేటాడి జింకలను చంపేసుడు అబద్ధమా? ఏది అబద్ధం? నిన్న రెండుకు చీల్చినాయి, చాలా బాధ అనిపించింది. ఆ వీడియో కూడా ఏఐ జనరేటెడ్ వీడియో అంటారా? పోన్రి హెచ్సియుకు పోన్రి, ఎట్లన బుద్ధి అవుతుంది సార్లు మీకు ఏఐ జనరేటెడ్ వీడియోలు అని చెప్పేసి. మన తప్పెక్కడైంది, మన తప్పిదం ఎక్కడ జరిగింది, మనం ఏం చేస్తున్నాం అనేది లేకుండా ఇది ఏఐ జనరేటెడ్ వీడియో, అది ఏఐ జనరేటెడ్ వీడియో, ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఆ మొత్తం మీద ఆ వీడియోలు ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళ మీద కేసులు పెడతారట, ఉక్కు పాదం మోపుతారట. మరి hcu university విద్యార్థులకు తారీఫ్ చేయాల్సిందే అని చెప్పేసి రాసుకరాలేరు. యూనివర్సిటీ విద్యార్థులు తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఆ తిరుగుబాటుకు తలొగ్గిన రాష్ట్ర సర్కారు వెనకడుగేసింది సుప్రీంకోర్టు ఆదేశాలతోని. వెనకడుగేయడం కాదు, అది హెచ్సియు యూనివర్సిటీని అక్కడ లేకుండా చేస్తాడట, దాన్ని ఎకో పార్కుగా మారుస్తాడట. ఎకో పార్కు వేసి అక్కడ బ్యాంకుల దగ్గర ఎకో పార్కు తాకట్టు పెట్టి పైసలు రాబట్టుకోవాలి, రుణాలు తీసుకోవాలని ఆలోచనేమో మరి. దీన్ని ఫ్యూచర్ సిటీగా పంపుతారట. కలల సిటీ, కలలల్లా కలల కలలల్లా కడతా ఉన్నాడు రేవంత్ అన్న. Future city, A I city, global city అని చెప్పేసి కలలల్లా కడతా ఉన్నాడు. ఆడ ఇంకా మొదలు లేదు, మోచం లేదు, పిల్ల పుట్ట ముందే కుల్ల పుట్టినట్టు మొత్తం మీద ఈ యూనివర్సిటీని తీసుకుపోయాట ఆడ పెడతాడట. హెచ్సియు యూనివర్సిటీనే తరలించ తరలిద్దామని చూస్తా ఉన్నాడట. ఏఐ జనరేటెడ్ వీడియోలు అనుకుంటా, అవన్నీ అబద్ధాలు అనుకుంటా, వీళ్ళు ఏది కంచగచ్చిబౌలిని ముట్టుకోనట్టు, కంచగచ్చిబౌలిలో జేసీబీలు పెట్టి పని చేపియనట్టు, ఆ కంచగచ్చిబౌలిలో నెమళ్ళు ఏడవనట్టు, కంచగచ్చిబౌలిలో జింకలు పాపం చనిపోనట్టు, జింకలను కుక్కలు వేటాడి చంపనట్టు, ఏది అబద్ధము ఎక్కడ కనబడుతుంది మీకు? ఆలోచన చెయ్యాలి కదా. మొత్తం మీద ఇది ఆ హెచ్సియు ఏదైతే ఉన్నదో, సరే ఇది ఒకటి ఏఐ జనరేటెడ్ ఫోటో అనుకో, సరే ఇది ఒకటి చేసిండ్రు అనుకో ఏఐ జనరేటెడ్ ఫోటో, ఇవి ఫేక్. దీన్ని మరి నిజాలను, నిజమైన వీడియోలను, ఇవి నిజాలను ఎందుకు షేర్ చేయట్లేదు? ఇట్లా మెయిన్ పేపర్లో ఫ్రంట్ వార్తలలో ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు చెప్పుండ్రి. దాని మీద కన్ను పడ్డది. ఇంకా రెండు వేల రెండు వందల ఎకరాల దగ్గర కూడా కన్ను పడ్డదట. ఇలా ఏబిఎన్లో రాసుకొచ్చిండు ఆర్టికల్. ఒకవేళ పోయిన ప్రభుత్వంలోనే గనక, పోయిన ప్రభుత్వంలో గనక ఈ సమస్య ఏదైతే కోర్టులో ఉన్న సమస్య పరిష్కారం అయితే ఆ ప్రభుత్వం వల్లే వేలం వేసేటోళ్ళు అని చెప్పేసి, ఆ ప్రభుత్వం వల్లే ఈ భూములు అమ్ముకునేటోళ్ళు అని చెప్పేసి రాసుకొని వచ్చింది. అది చూద్దాము. అప్పుడు కూడా విద్యార్థులు అట్లనే తిరుగుబాటు చేదురు కావచ్చు. ఒకవేళ ఆ నిర్ణయం ఆ ప్రభుత్వం తీసుకున్నట్లయితే హెచ్సియు విద్యార్థులు పోరాటం చేదురు కావచ్చు. ఈ సర్కారు ఎట్లా వెనక తిరిగిందో, ఈ సర్కారుకి ఎట్లా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందో ఆ సర్కారు కూడా అట్లే మొట్టికాయలు వేసేటట్టు విద్యార్థులు పోరాటం చేసేటోళ్ళేమో స్వచ్ఛంద సంస్థలు. ఎందుకంటే కొన్ని వందల వేల మొక్కలు ఉన్నాయి అక్కడ, వనమూలికలు ఉన్నాయి, ఎన్నో రకాల జంతు వైవిధ్యం గల జంతు జీవరాశులు ఉన్నాయి. వాళ్ళు కూడా అక్కడ పోరాటం చేద్దురేమో. మొత్తం మీద ఏ వీడియోలు అనే భ్రమలో నుంచి మీరు బయటకు వస్తే బాగుంటుంది సారు. ఏది ఏ ఏది ఏం కథ అనేది మీరట కదా సారు. వేరే రాష్ట్రాల నుంచి వందలాది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి, వేరే రాష్ట్రాల నుంచి జనాలను రప్పించి వందలాది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఈ కంచగచ్చిబౌలి భూముల మీద, హెచ్సియు భూముల మీద మొత్తం మీద కేసీఆరే ఆ పోయిన పదేళ్ళు భూములు అమ్మిండు అట్లా ఇట్లా అని చెప్పేసి మిమ్మల్ని హైలైట్ చేసుకుంటా హెచ్సియు భూములు గవర్నమెంట్ అని చెప్పేసి వందలాది ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేపించి వేరే రాష్ట్రాల నుంచి జనాలను రప్పించి, లేకపోతే వేరే రాష్ట్రాల జనాలకు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఇచ్చి సోషల్ మీడియాలో వైరల్ చేసింది మీరు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్లు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ మొత్తం మీద వాళ్ళు బాధపడుతున్న సందర్భాలు, వాళ్ళకి పైసలు ఆశ చూపెట్టి మీరు వీడియోలు చేపించిండ్రు, సోషల్ మీడియాలో వైరల్ చేసిండ్రు. వాళ్ళకి బుద్ధొచ్చింది, కొంతమందికి కొంతమందికి బుద్ధొచ్చి ఆ చేసిన వీడియోలు డిలీట్ చేసుకుంటారు. ఆ డిలీట్ చేసిండ్రు కదా వీడియోలు, మరి వాళ్ళ నుంచి పైసలు రికవరీ చేస్తారా మీరు? చేయలేరు కదా. ఆ ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంచ గచ్చిబౌలికి ఆపోజిట్గా, విద్యార్థులకు ఆపోజిట్గా వీడియోలు ఎవరైతే చేసిండ్రో ఆ వీడియోలన్నీ డిలీట్ చేసుకుంటారు. కావాలంటే చూడుర్రి. మీరు కదా ఒక స్క్రిప్ట్ రాసిచ్చి ఒక వీడియో తయారు చేసి ఇచ్చి వాళ్ళు ఇచ్చిన మీరు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే వాళ్ళని చదువుమని చెప్తారు. వాళ్ళు నిజానిజాలు ఏది తెలుసుకోకుండా వీడియోలు చేస్తారు. ఎవరి చెవులలో పూలు పెడతారు సారు? ఘోరమైన పరిస్థితులు లేవు ఇవి. రైట్, ఇది ఫేక్ వీడియోలు అని అనుకుంటుర్రట. ఇక ఏ ఫేక్ కంటెంట్ పై సీఎం Revanth Reddy సీరియస్ అయ్యిండ్రు. సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న దీనిపై కోర్టుకు వెళ్లాలని అధికారులను ఆయన ఆదేశించిండ్రు. కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఫేక్ ఇమేజ్లు, వీడియోలు క్రియేట్ చేశారని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలన్నారు. సరే, సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలంటుండ్రు కదా, చెయ్యండి, తప్పేం లేదు. కానీ ఇది మొత్తం మీద దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద దృష్టి పెడితే మంచిది. సరే, ఈ ఫోటో ఏఐ జనరేటెడ్ ఫోటో అని మీరు అంటారు, ఇక్కడ వేసుకున్నారు ఫేక్ అని. ఏఐ జనరేటెడ్ ఫోటో అని చెప్పేసి మీరు అనుకున్నారు, ఇక్కడ వేసుకున్నారు ఫేక్ అని. అయితే ఇక్కడ కనబడతా ఉన్నాయి కదా ఈ జింకలు, ఈ నెమళ్ళు ఏవైతే ఉన్నాయో నెమళ్ళు మృత్యువాత పడ్డది వాస్తవం కాదే. హెచ్సియు యూనివర్సిటీలో మీరు పనులు చేస్తా ఉండంగా జింకలు అక్కడ అడవి ప్రాంతాన్ని తొలగించారు కాబట్టి కుక్కలు ఈజీగా ప్రవేశించి ఆ అడవిలోకి ఈజీగా ప్రవేశించి ఓపెన్ ప్లేస్ అయింది కాబట్టి ఈజీగా ప్రవేశించి జింకలను అది చేస్తున్న మాట వాస్తవం కాదా? జింకల్ని చింపేస్తున్న మాట వాస్తవం కాదా? జింక చచ్చిపోయింది వాస్తవం కదా? నిన్నొక జింక జీవిడిచింది వాస్తవం కాదా? ఏది అబద్ధం? సరే, కానీ అట్లా పోతున్న తెలుస్తుంది కదా ఎవరు దొర ఎవరు దొంగ, ఆ ఆ అసలు ఎవరు అబద్ధాలు ఆడుతున్నారనేది తెలుస్తుంది కదా.